చైనాలో లేగ్యాంగ్ టెంగ్ లేదా దేవుడి ఉరుము తీగ అని పిలిచే ఈ మొక్క వేరు నుండి తీసిన సారంలో ట్రిప్టోలైడ్, సెలాస్ట్రాల్ అనే పవర్ఫుల్ కాంపౌండ్స్ ఉంటాయి. ముఖ్యంగా ట్రిప్టోలైడ్ క్యాన్సర్ కణాలు పెరగడానికి, విభజన చెందడానికి అవసరమైన ప్రోటీన్లు అందకుండా చేస్తుంది. అలాగే ఇది కణాలలో ఒత్తిడి కలిగించి వాటిని ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపిస్తుంది. యూనివర్సిటీ ఆఫ్ మిన్నెసోటాలో జరిపిన ఒక సంచలనాత్మక అధ్యయనంలో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఉన్న ఎలుకలకు ట్రిప్టోలైడ్ను ఇచ్చినప్పుడు నలభై రోజుల తరువాత వాటిలో ట్యూమర్ దాదాపు పూర్తిగా మాయమైపోయింది. అయితే ట్రిప్టోలైడ్ ఎంత శక్తివంతమైనదో అంతే ప్రమాదకరమైనది. ఎందుకంటే ఇది క్యాన్సర్ కణాలతో పాటు వేగంగా విభజన చెందే ఆరోగ్యకరమైన కణాలను కూడా దెబ్బతీస్తుంది. దీంతో శాస్త్రవేత్తలు ప్రస్తుతం దీనిలోని ఔషధ గుణాలను వేరుచేసి దుష్ప్రభావాలను తగ్గించి సురక్షితమైన మందుగా అభివృద్ధి చేసే పనిలో ఉన్నారు.